దేవుని పరిశుద్ధ నామం స్తుతింపబడునుగాక. ప్రియులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. నేటి ధ్యాన అంశము యేసుక్రీస్తు ఎవరు? నేటి సమాజంలో అనేకులచే ప్రశ్నించబడుతున్న ప్రశ్న ఇదే, యేసుక్రీస్తు ఎవరు? రక్షణ పొందిన మనం కూడా యేసుక్రీస్తు ఎవరు పూర్తిగా తెలుసుకోకుండా దేవుణ్ణి ఆరాధించటం వ్యర్థమైన ఆరాధన అవుతుంది. యేసుక్రీస్తు ఎవరో తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన 3.5 సంవత్సరాల పాటు దేవుని యొక్క రాజ్యాన్ని గురించి ఆయన బోధిస్తూ వచ్చారు. బోధిస్తూ వస్తూ కొన్ని సందర్భాల్లో అనేకమైన ప్రజలను ఆయన దర్శిస్తూ వచ్చినప్పుడు యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము 42వ వచనాన్ని మనం చదివినప్పుడు యేసుక్రీస్తు వారిని చూచి అనేకమైన ప్రజలు అనేక మంది ఏమనుకున్నారంటే, ఈయన వడ్రవాని కుమారుడైన యోసేపు కుమారుడు కదా అనుకున్నారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వడ్రవాని యోసేపు కుమారుడని అనేకులు తలంచారు. కానీ నిజముగా ఆయన వడ్రవాని కుమారుడు కానే కాదు, లేదా యోసేపు కుమారుడు కానే కాదని మనం సత్యము తెలుసుకోవాలి. రెండవదిగా యేసుక్రీస్తు వారు ఒంటరిగా ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు ఆ ప్రార్థన అనంతరము తన ప్రియశిష్యుడైన పేతుర్ని పిలిచి, మనిషి కుమారుడంటే లోకం ప్రజలు ఏమనుకుంటున్నారు అని ఒక ప్రశ్న వేసినప్పుడు ఆ పేతురు నోరు తెరిచి ఇలాగని జవాబిచ్చాడు. అది ఎక్కడుంటుందంటే మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయము 13 నుండి 17 వచనాల వరకు. మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయము 13 నుంచి 17 వచనాల వరకు. అలాగనే లూకా రాసిన సువార్త 9వ అధ్యాయము 18 నుండి 20 వచనాల వరకు. లూకా రాసిన సువార్త 9వ అధ్యాయము 18 నుండి 20 వచనాల వరకు మనం చదివి ధ్యానిస్తున్నప్పుడు మనిషి కుమారుడు అంటే ఎవరు అనుకున్నారంటే అక్కడ ఉంటున్న ప్రజలు ఈయన బాప్తీసమిచ్చి యోహాను అనుకున్నారంట. యేసుక్రీస్తు వారంటే ఎవరు అనుకున్నారు? బాప్తీసమిచ్చి యోహాను అనుకున్నారంట. ఎందుకొరకంటే యోహాను ఖచ్చితంగా సువార్తను ఏం చేశారంటే బోధిస్తూ వచ్చాడు. దేవుని యొక్క మార్గాన్ని సరళం చేసుకుంటూ వచ్చాడు. ప్రజల యొక్క పాపములను ఎత్తిపట్టి హెచ్చరిస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు వారు కూడా అలాగనే ప్రజల యొక్క పాపములను ఖండిస్తూ ఎత్తిపడుతూ వారికి బోధిస్తూ వచ్చారు. కనుక ఈయన బహుశా ఏమనుకున్నారంటే బాప్తీసం ఇచ్చి యోహాను అనుకున్నారంట. కొందరు ఏమనుకున్నారంటే ప్రవక్త అయిన ఏలియా అనుకున్నారంట.
యేసుక్రీస్తు వారిని ఏమనుకున్నారంట? ఏలియా అనుకున్నారంట. కొందరైతే ప్రవక్త అయిన యిర్మీయా అనుకున్నారంట. యిర్మీయా అనుకోవటానికి గల కారణాలు చాలానే ఉన్నాయి. యిర్మీయా ప్రవక్త ఎక్కువ ప్రజల యొక్క పాపముల కొరకు ప్రార్థించేవాడు. అలాగని యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు కూడా ప్రార్థించారు. కనుక ఈయన బహుశా ప్రవక్త అయిన యిర్మీయా అనుకున్నారంట కొందరు. కొందరు ఏమనుకున్నారంటే ప్రవక్తలలో ఒక ప్రవక్త అనుకున్నారంట. చాలామంది ప్రవక్తలు ఉన్నారు కదా, ఆ ప్రవక్తలో ఒక ప్రవక్త యేసుక్రీస్తు వారు అనుకున్నారంట. అయితే నిజముగా ఆయన ప్రవక్తలలో ఒక ప్రవక్త, మనుషులు అనుకున్నట్లుగా ఆయన ఏలియా కాదు, లేకుంటే ఎలీషా కాదు, లేదా యిర్మీయా ప్రవక్త కాదు, లేదా బాప్తీసం ఇచ్చు యోహాను కాదు, ప్రజలు అనుకున్నట్లుగా యోసేపు కుమారుడు కాదు. కానీ మరి ఏమనుకుంటున్నారంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్న ప్రకారంగా మనం చదువుకున్నప్పుడు ఆయనను చూచిన వారందరూ అనేకులు ఆయన యూదుడు కదా అని కూడా అనుకున్నారంట. ఎందుకనగా ఆయన వస్త్రాలను చూసి యూదుడు అనుకున్నారు. నిజమే, ఈ లోకంలో మన వస్త్రధారణను బట్టి ఒక మతాన్ని, ఒక కులాన్ని అంచనా వేస్తూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు వారు యూదా జాతికి మాత్రమే సంబంధించిన వ్యక్తి కాదని మీరు నేను గుర్తెరగాలి. అలాగనే యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము మొదటి నుంచి మీరు చివరి వచనాల వరకు చదువుకుంటే సమరయ స్త్రీతో యేసుక్రీస్తు వారి సంభాషణ చేశారు. ఆ సంభాషణలో ప్రథమంగా ఆయన వస్త్రాలను చూసి ఈ యొక్క సమరయ స్త్రీ ఏమనుకున్నదంటే యేసుక్రీస్తు వారిని చూచి ఈయన యూదుడు కదా అంటున్నది. చూడండి, యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 6 నుండి 9 వచనాలకు చదివితే ఈయన యూదుడు కదా అంటున్నది. యూదుడైన నీవు నాకుతో మాట్లాడటం ఏంటి అని ప్రశ్నిస్తూ వచ్చింది. ఏమా యేసుక్రీస్తు వారిని చూసి యూదుడు అనుకుందంట. ఆయన ఒక జాతికి మతానికి చెందినవాడు కానే కాడు ఆమె అనుకున్నట్లుగా. తర్వాత మనం అదే అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు ఆమెను గురించిన రహస్యపు జీవితాన్ని ఎప్పుడైతే యేసు ప్రభు ప్రకటించాడో, ఎప్పుడైతే తెలియపరిచాడో, వెంటనే ఆమె అంటున్నదంట, నీ ఒక ప్రవక్తని నేను నమ్మాను అంటుంది. కనుక ఈమె ప్రవక్త అనుకుంటుంది యేసుక్రీస్తు వారిని, ఈయన యూదుడని ఆమె అనుకుంటుంది. కానీ నిజముగా యేసుక్రీస్తు ఎవరంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియపరిచిన ప్రకారము యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 42వ వచనాన్ని మనం చదువుకుంటే He is the saviour of this world అంటుంది వాక్యం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు ఎవరంటే ఈ లోక రక్షకుడు, నిజ రక్షకుడు, ప్రజల యొక్క పాపములను క్షమించి రక్షించగలిగిన దేవుడని వాక్యం సెలవిస్తున్నది. కనుక నీవు నేను అనుకున్నట్లుగా యేసుక్రీస్తు వారి ఒక కులానికో, ఒక మతానికో, ఒక జాతికో, ఒక వర్గానికో, లేదా ఒక రీజన్కో, ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు. కానీ యేసుక్రీస్తు ప్రజలందరినీ రక్షించుట కొరకై వచ్చిన దేవుడని వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు లోక రక్షకుడై ఉన్నాడు, నీ నా రక్షకుడై ఉన్నాడు. ఈ సత్యాన్ని నువ్వు గుర్తెరిగి నీ హృదయంలో ఉన్న పాపాలన్నిటిని కూడా దేవుని యొద్ద ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఆ యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క రక్షణను నువ్వు సంపాదించుకొని దేవుని రాజ్యం చేరాలని ప్రభుపేట దేవుని యొక్క మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తు ఈ లోక రక్షకుడై ఉన్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు. విశ్వసించి రక్షణ పొంది ఆనందించాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.